హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వారందరికీ శుభవార్త. ముఖ్యమైన ప్రకటన. రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వం నిరుపేదల కోసం ప్రతి నెల బియ్యం పంపిణీ చేస్తుంది. అయితే రేషన్ కార్డులు ఉన్నప్పటికీ బియ్యం తీసుకోని వారు చాలామంది ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అనర్హులను గుర్తించడం కోసం పలు సర్వేలను నిర్వహిస్తుందని చెప్పుకోవచ్చు. దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం కూడా రేషన్ తీసుకునే ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఒక పని చేయాలని సూచించింది. రేషన్ కార్డుదారులకు హెచ్చరిక. ఒకవేళ ఆ పని చేయకపోతే రేషన్ కార్డు రద్దవుతుందని హెచ్చరికలు జారీ చేస్తుంది. రేషన్ కార్డు వినియోగదారులు రేషన్ కార్డును మిస్యూజ్ చేయకుండా ఉండడం కోసం ఈ కేవైసీ తప్పనిసరిగా నమోదు చేయాలని ప్రభుత్వం పేర్కొంది. రేషన్ కార్డు ఉన్న కుటుంబం సభ్యులు మరణించిన, రేషన్ పొందుతున్న వాళ్ళు పెళ్లి చేసుకొని వెళ్ళిన ఆడపిల్లలు పేర్లు తొలగించకుండా బియ్యాన్ని పొందుతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి నెల వందల క్వింటాల బియ్యం దుర్వినియోగం అవుతున్నాయని గుర్తించిన ప్రభుత్వం ఈ కేవైసీ ప్రక్రియను తప్పనిసరి చేసిందని చెప్పుకోవచ్చు. ఈ కేవైసీ నమోదు చేసుకోవడానికి చాలాసార్లు అవకాశాలు ఇచ్చినప్పటికీ ఇంకా చాలామంది ఈ కేవైసీని పూర్తి చేయలేదని చెప్పుకోవచ్చు. ఇక కొత్తగా రేషన్ కార్డు పొందిన కుటుంబాలు కూడా తప్పనిసరిగా ఈ కేవైసీ చేయించుకోవాలని సూచిస్తున్నారు. అలా చేయకుంటే రేషన్ కట్ అని రేషన్ డీలర్లు చెప్పుకొచ్చారు. ఈ కేవైసీ పూర్తి చేయకపోతే 6 నెలల తర్వాత వారి కోటా బియ్యం తగ్గుతుందని స్పష్టం చేశారు. అంటే వరుసగా 6 నెలల పాటు ఈ కేవైసీ చేయించుకోని వారు లబ్ధిదారులు రేషన్ కోల్పోతారని పేర్కొన్నారు. కొన్ని రేషన్ కేంద్రాలలో ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి కావడం లేదని డీలర్లు చెబుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ చక్కని అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రేషన్ బియ్యాన్ని ఎప్పటికప్పుడు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ప్రక్రియను ప్రతి ఒక్కరూ కేవైసీ ప్రక్రియను అప్డేట్ చేయించుకొని రేషన్ను సకాలంలో పొందాలని తెలియజేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా 2,74,90,000 రేషన్ నిరుపేదలకు, మధ్యతరగతి నిరుపేదలు అందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత మందికి చేరి ఈ విషయం చాలామందికి అర్థమవుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకున్నట్లయితే, బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.
కాబట్టి ఫ్రెండ్స్, అందరూ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చేటువంటి సమాచారమైన నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.